ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలిగద వేరండు గాథ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతూ. పోతన్న గారి యొక్క మహాభాగవతం, అందులో మనం తొమ్మిదవ స్కంధంలోకి ప్రవేశిస్తున్నాం. స్వాగతం. కొండాపూర్ శ్రీ రామచంద్ర స్వామి వారి మహాసన్నిధానంలో ఈ సీనియర్ సిటిజన్స్ మనమంతా ఇలా కలుసుకోవడం, రోజు భాగవతాన్ని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వీళ్ళని బట్టి మనం మాట్లాడుకోవటం చాలా సంతోషం. మన నిత్యానందం గారు మహానుభావుడు ఆంధ్ర బ్యాంక్ ఆఫీసర్గా రిటైర్ అయిన తర్వాత ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ కొండాపూర్ రామాలయాన్ని ఆశ్రయించుకొని ఒక యాభై అరవై కుటుంబాలు వాళ్ళు కేవలం రాము రాముడి కైంకర్యం చేసుకుందామని రిటైర్ అయినటువంటి వాళ్ళంతా ఒక చోట చేరడం ఒక విశేషం. అట్లాగే మా మిత్రుడు మా వెంకటరామ్ గారు, ఆమె సతీమణి శ్రీమతి రత్నమాల గారు, ఆమె కాలేజీ ప్రిన్సిపాల్గా చేసింది ఆవిడ, మాకు ఎంఏ క్లాస్లో క్లాస్మేటు. వాళ్ళు కూడా ఇక్కడ మనతో పాటే ఒక ఇల్లు తీసుకొని రోజు రాముడి సేవ చేసుకుంటాము, కామాక్షమ్మ దర్శనం చేసుకుంటాము, సాయంకాలం లలితా సహస్రనామ పారాయణం కూడా చేసినట్టు అవుతుంది అని కోరుకుంటున్నది ఆవిడ. మహాభక్తురాలు, యోగ్యురాలు ఆవిడ, పెద్ద ఆమె. వాళ్ళందరికీ మనం స్వాగతం పలకబోతూ ఉన్నాం. ఇప్పటికే యాభై అరవై కుటుంబాల వాళ్ళు ఇక్కడ ఇల్లు తీసుకొని కేవలం రామ కైంకర్యం కోసంగా ఉన్నవాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలాగే మనం కూడా ఈవేళ మహాభాగవతాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. తొమ్మిదవ స్కందంలో ప్రవేశిస్తున్నాం. దాని ముందు రెండు మాటలు మనమే చేయాలి. శ్రీమన్ మహాభాగవతంలో, ఆంధ్ర మహాభాగవతంలో పోతన్న గారు మొట్టమొదటినే ఒక పద్యం చెప్పారు, శ్రీకారం చుట్టారు దానికి. అది శ్రీతో మొదలవుతుంది. శ్రీకైవల్య పదంబు చేరుటకునై, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీ కైవల్యపదంబు చేరుటకునై చింతించదన్.
పరమ భాగవతోత్తముడైనటువంటి పోతనామాత్యుల వారు భాగవత మహాపురాణానికి శ్రీకారం చుట్టూ మనకు అనుగ్రహించినటువంటి పద్య కమలం ఇది. సంపూర్ణమైన భాగవతానికి అద్దం పడుతూ తెలుగు సాహిత్య భారతికి మకుటాయమానమైనటువంటి పద్య ప్రసూనంలో ఆరు విశేషాలు చెప్పాడు ఆయన. ఆరు దళాలున్నాయి. ఒకటి, శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్. ఎవరికి ఎవరు ఎవరిని ఎవరిని కోరుకుంటున్నాడు ఆయన? లోకరక్షైకారంభకుణ్ణి. లోకరక్షైకారంభకున్ అన్నాడు. ఆయన ఏం చేయగలడు అంటే మూడో విశేషం చెప్పాడు, భక్త పాలన కళా సంరంభకున్. ఇంకేం చేస్తాడు ఆయన? దానవోద్రేక స్తంభకున్. ఐదవది కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్. ఇన్ని విశేషాలన్నీ ఉన్న మహానుభావుడు ఎవరో చెప్పట్లా. నాకు మోక్షం కోసంగా నేను ఈ పని చేస్తున్నాను అన్నాడు. ఎవరినో అలా ఆశ్రయించాను, ఎవడా మహానుభావుడు చిట్ట చివరిలో అద్భుతంగా చెప్పాడు, మహానందాంగనాడింభకున్. బాలకృష్ణుడు. మహానంద నందాంగన ఎవరు? యశోదాదేవి. ఆయన ఒళ్ళో పెరుగుతున్నాడైనా. ఈ డింభకుడు అంటే బాల బాలుడు. ఈ బాలకృష్ణుడిని నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ఈ ఆరు దళాలు భగవంతుని ప్రధాన గుణాలైనటువంటి సర్వోత్తమత్వాన్ని, సర్వేశ్వరత్వాన్ని, సర్వేశ్వరత్వాన్ని, ధర్మ సంస్థాపకత్వాన్ని, శిష్టపరాయణత్వాన్ని, దుష్ట శిక్షణ చడత్వాన్ని, విశ్వకర్మత్వాన్ని, ఆనందమయత్వాన్ని క్రమంగా కూడా స్ఫురింపజేసేటటువంటివి. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్నాడు. ఇది మొట్టమొదటి ప్రథమ దళం. మోక్షం కోసం ఉత్కంఠితుడైనటువంటి పరీక్షిత్ మహారాజు గారు వృత్తాంతంతో పాటు ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్కంధాల్లో ఉండేటటువంటి నారదుల వారు, భీష్మాచార్యుల వారు, కుంతీదేవి, ఖట్వాంగుడు, ఉద్ధవుడు, దేవహూతి, ధ్రువుడు వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి చారిత్రాలను స్ఫురింపజేస్తూ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క సర్వేశ్వరతత్వ సర్వేశ్వరత్వాన్ని నిరూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే కైవల్య పదాన్ని అనుగ్రహించే అధికారం కేవలం ఒక నారాయణుడికి మాత్రమే ఉంటుంది. ఒక ముకుందుడికే మోక్ష ప్రదాత అని పేరు, మిగతా దేవతలకి ఆ అధికారం లేదు.
నారాయణుడు కాకుండా, శ్రీమన్నారాయణుడు కాకుండా మరి ఏ దేవుడికి కూడా, ఏ ఏ రూపానికి కూడా మోక్ష ప్రధాన అధికారం అంటూ లేదు. ఇది స్పష్టం. ఆ మాట స్పష్టం చేశాడు. అట్లాగే లోకరక్షైకారంభకున్ అనేది రెండో దళం. ఎక్కడిది ఇది? ఇది తృతీయ సప్తమ స్కంధాల్లో ఉండేటటువంటి హిరణ్యాక్ష హిరణ్యకశిపుల విషయం, వాళ్ళ సంహారం చేయటం, వారి అత్యాచారాలతోటి అస్తవ్యస్తమైపోయినటువంటి యొక్క ప్రపంచాన్ని ఉద్ధరించినటువంటి భగవంతుని ధర్మ సంస్థాపకత్వాన్ని వెల్లడిస్తుంది. అంతే కదా. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే దాన్ని ప్రతిపాదించింది. ఇక్కడ భగవద్గీతకు మనకి జ్ఞాపకం వస్తుంది. ఎప్పుడయ్యా అంటే ఎప్పుడైతే ధర్మానికి నష్టం కలుగుతుందో, ధర్మానికి దోషం కలుగు, ధర్మ భ్రష్టత్వం అయిపోతుందో, అప్పుడు ధర్మ సంస్థాపనార్థాయ నేను ఆయా ఆయా యుగాల్లో ఆయా సందర్భాల్లో అవతరిస్తూ ఉంటాను అని. మూడో విషయం ఉంది, భక్తపాలన కళా సంరంభకున్ అన్నాడు. ఇది మూడవ దళం. గజేంద్రుణ్ణి కాపాడటం కోసంగా శ్రీహరి వైకుంఠం నుంచి సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదో ఈ సంధింపుడు నిర్ణయమే. అసలు ఎవరి పట్టించుకోకుండా అమ్మవారి యొక్క ఉత్తర పమిడి చెంగు తన చేతిలో చేతిలో ఉంటే దాన్ని కూడా లాక్కొని పోతూ ఉన్నాడు. అంత హడావిడి పడతాడు. భక్త సంరక్షణలో నారాయణకు ఉన్నటువంటి యొక్క శ్రద్ధ, తపన సామాన్యమైనది కాదు అని చెప్పడానికి భక్తపాలన కళా సంరంభకున్ శ్రీహరి వైకుంఠం పరిగెత్తుకుంటూ రావడం, పరమశివుడు ముల్లోకాలను రక్షించే నిమిత్తం హాలాహలం తాగడం, ఇవన్నీ అష్టమ స్కంధంలో ఉన్న కథలను ధ్వనింపజేస్తూ భగవంతుని యొక్క శిష్టరక్షణ పరాయణత్వాన్ని నిరూపించేటటువంటివి. ఇప్పుడు చమత్కారం ఒకటి ఉన్నది. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఒకటి ఉంది, సైన్స్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్. దానికి ఎవరయ్యా ఫౌండర్ అంటే ప్రధానమైన వాడు వుడ్రో విల్సన్ అంటారు. కానీ మేము పాఠం చెప్పేటప్పుడు, నేను ఆ సబ్జెక్ట్ వాడినే, ఆ పాఠం చెప్పేటప్పుడు ఎవరయ్యా అంటే భక్త పాలన కళా సంరంభకున్ అంటే నారాయణుడే అంటాం. ఎందుకంటే public administration is an art and also a science అన్నారు. ఆ పరిపాలన చేయడంలో ఉండేటువంటి యొక్క చాతుర్యం, అడ్మినిస్ట్రేటివ్ ఆర్ట్ ఎట్లా సాధ్యం అంటే, ఒక మహానుభావుడు ఉన్నాడు మా ఊళ్ళో, నేను చీరాల్లో చదువుకున్నవాడిని. ఒక డాక్టర్ గారు ఎప్పుడైతే ఒక లక్ష రూపాయలు సంపాదిస్తాడో, ఆ రోజుల్లో నేను చెప్పేది నలభై ఏళ్ల క్రితం విషయం అండి, లక్ష రూపాయలు నలభై కాదు ఇంకా గిట్ట యాభై ఏళ్ల క్రితం విషయం, nineteen sixty five sixty six sixty seven sixty eight నాటి సంగతి. ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే తక్షణం తిరుపతి పోయి తలనీలాలు సమర్పించి వస్తాడు. ఆయన తలనీలాలు సమర్పించి వచ్చాడు అంటే లక్ష రూపాయలు వెనకేసాడు అని అర్థం. అట్లా ఎన్నిసార్లు వెళ్ళాడో. ఇందుట్లో డాక్టర్ గారికి ఏమిటి, మేము ఎప్పుడో మాట చెప్పుకుంటూ ఉంటాం, డాక్టర్ గారు మంచి పేషెంట్లు బాగా రావాలా, బ్రహ్మాండమైన పేషెంట్లు ఉండాలా, దీర్ఘకాల వ్యాధులతో ఉండేవాళ్ళు ఉండాలా, మాకున్న బెడ్స్ అన్ని ఫుల్ ఆక్యుపెన్సీ అయ్యి ఉండాలా, బాగా లెంట్స్ రావాలి, బెడ్ బెడ్ రూమ్ రెంట్లు రావాలి కదా అని డాక్టర్ గారు కోరుకుంటాడు. కట్టెలు అమ్మేవాడు ఏం కోరుకుంటాడు? ఎంతమంది పొయ్యి పొయ్యిలో కట్టెలు వాడుకుంటే నాకు నాకు భోజనం లాభం వస్తుంది, పది శవాలు లేస్తే శవాలు లేస్తే కట్టెలు ధారాళంగా ధారాళంగా అమ్ముడుపోతాయని కోరుకుంటాడు. డాక్టర్ ఏం కోరుకుంటాడు? ఎన్ని ఎనాల్జిన్లు, ఎన్ని మెటాసిన్లు, ఎన్ని డైజిన్లు అమ్మితే నాకు నాకు లాభాలు రావాలా, కాబట్టి మంచి మంచి ఫిఫ్టీ అదేంటారు ఇక యాంటీ దాన్ని ఏమంటాం మనం యాంటీబయాటిక్స్, యాంటీబయాటిక్ పెద్ద పెద్ద కాస్ట్లీ బై బయో యాంటీబయాటిక్స్ అమ్మితే కదా నాకు లాభాలు వచ్చి ఆయన కోరుకుంటాడు. అట్లాగే పౌరోహిత్యం చేశాడు, ఎన్ని బారసాలు ఎన్ని నామకరణం చేస్తే వాడాడు బాబా వాడి ఏం నడుస్తుంది. కాబట్టి పితృకార్యాలు అంటప్పుడు ఇలా దాన కార్యాలంటే ఎక్కువ తీసుకుంటారు. ఇట్లా రక అంటే వీళ్ళు వీళ్ళంతా ఆదరణీయులే సమాజంలో. మనలాంటి మనం మనం పాఠం చెబుతున్నాం, ఇంకోటి ఇంకో పని చేస్తున్నాడు, ఇంకో ఇంకో పని చేస్తున్నాడు. అంటే మీరు మీరు బ్యాంక్ ఆఫీసర్ అనుకోండి, మీరు ఏం కోరుకుంటారు? ఎన్ని సేవింగ్స్ డిపాజిట్ వంద రూపాయలతో ఓపెన్ చేస్తే మీకు బ్యాంకు లాభం వస్తుంది, సర్ క్రెడిట్ క్రియేషన్ చేస్తారు, మనీ సర్క్యులేషన్ చేస్తారు. కాబట్టి మీరు ఏం కోరుకుంటారు? ఎఫ్డిఆర్లు బాగా రావాలని కోరుకుంటారు. ఎఫ్డిఆర్లు బాగా ఇచ్చాడు మీరు గౌరవిస్తూ ఉంటారు, వాడిని ఆప్యాయంగా చూసుకుంటూ ఉంటారు. ఇట్లా సమాజంలో ఉండే వాళ్ళంతా కూడా ఆదరణీయులే. వాళ్ళందరికీ కూడా అవసరాలంటూ ఉంటాయి, వాళ్ళకు కొన్ని లక్ష్యాలంటూ ఉంటాయి. ఒక లక్ష్యానికి ఇంకో లక్ష్యానికి క్లాష్ వచ్చినప్పుడు వస్తూ ఉంటుంది. డాక్టర్ గారు ఏది కోరుకుంటాడో పేషెంట్ అది కోరుకోడు. పేషెంట్ ఏదైనా మంచి కోరుకుంటే డాక్టర్కి ఏం ఉపయోగం ఉంటుంది కనుక. కాబట్టి మంచి చెడులన్నీ కలిసి ఉండి ఒక సామాజిక వ్యవస్థలో అందరి యొక్క కోరికలను కూడా చక్కగా నిర్వర్తించే మహానుభావుడైన వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తే, నేను బహుకాలం అక్కడ పనిచేశాను టీటీడీలో. వచ్చే వాళ్ళంతా రకరకాల కోరికలతో వస్తున్నారు, అందరి కోరికలు నెరవేరుస్తున్నాడు వెంకటేశ్వర స్వామి వారు. సప్తగిరి సామ్రాజ్య సార్వభౌముడిగా వెంకటేశ్వర స్వామి వారు వెంకటాచలం మీద అధిరోహించి ఉన్న మహానుభావుడు అందరికీ నెరవేరుస్తూ అందరికీ ఆప్యాయమైన వస్తువైనాడు. కానీ వీళ్ళల్లో వీళ్ళ క్లాషులు ఉన్నా, వీళ్ళల్లో వీళ్ళ తగాదాలు ఉన్నా, వీళ్ళల్లో వాళ్ళకి వాళ్ళకు ఉండే ఆశయాలతో లక్ష్యాలతో విభేదించినప్పటికీ కూడా వెంకటేశ్వరుడి కృపాపాత్రమైపోయినాం అందరం కూడా. అట్లా ఈ లోక రక్షైకారంభకుడు, లోకంలో ఉండే భక్తపాలన కళా సంరంభకుడు, వీళ్ళందరినీ ఇంత అద్భుతంగా మేనేజ్ చేసేటటువంటి అడ్మినిస్ట్రేటివ్ సైంటిస్టు వెంకటేశ్వరుడు ఆ పదం వాడతాడు, భక్తపాలన కళా సంరంభకున్ అన్నాడు. తర్వాత దానవోద్రేక స్తంభకున్, ఇది నాలుగవ దళం, వామనావతారానికి వ్యంజకమయ్యేటటువంటిది ఇది. వచ్చే మన్వంతరంలో ఇంద్రుడు కావాల్సినటువంటి వాడు బలిచక్రవర్తి. ఆ వరబలంతో ముందుగానే స్వర్గాన్ని ఆక్రమించాలి అనుకున్నాడు.
ఆ దేవేంద్రుని పడగొట్టాలనుకున్నాడు. అందుకని స్వర్గాన్ని ఆక్రమించి, అంటే రాబోయేటటువంటి మన్వంతరం కాదు, ముందుగానే నాకు ఆ సింహాసనం కావాలనుకున్నాడు. దేవేంద్రుని పడగొట్టాడు, ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ దానవేంద్రుడి ఉద్రేకానికి పగ్గాలు పట్టి అతని విజృంభణాన్ని స్తంభింపజేసినటువంటి వృత్తాంతం అంతా కూడా భగవంతుని దుష్ట శిక్షణ చడత్వాన్ని ప్రకటిస్తుంది. కాబట్టి చూసి అంత అద్భుతంగా దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవంట కుంభకున్ అంటాడు. ఇది ఐదవ దళం. అంటే నవమస్కంధంలో సూర్యచంద్రవంశీయులైనటువంటి రాజుల కథలను వర్ణిస్తూ భగవంతుని యొక్క విశ్వకర్మత్వాన్ని, విశ్వకర్మకృత్వాన్ని సూచిస్తుంటాడు దీంట్లో. ఏమంటే సవిలాసంగా తెప్పి త్రిప్పి నేత్రాలలో నుంచి బ్రహ్మాండ భాండాల సృష్టి జరుగుతుంది. వాస్తవానికి స్వామి నేత్రాలు సాక్షాత్ సూర్యచంద్రులే కదా. చక్షో సూర్యో అజాయత అంటూ పురుష సూక్తం అట్లా అంటాడు. తర్వాత చివరికి తమాషా చేశాడు చమత్కారం, మహానందాంగనాడింభకున్ అనేది ఆరవ దళం. శ్రీకృష్ణ లీల సర్వస్వమైన దశమస్కంధానికి ప్రతీక. ఆ నందాంగనకు ఆనందం అందిస్తూ ఆనందం అనుభవిస్తున్న ఆనందమయ స్వరూపుడైన వాడు కదా ఈ నందనందనుడైనటువంటి వాసుదేవ నందనుడు, వసుదేవ నందనుడైనటువంటి వాసుదేవుడు. ఆ రకంగా భాగవతం అంతా కూడా ఒక్క మొట్టమొదటి పద్యంలోనే చక్కగా స్ఫురింపజేసిన మహానుభావుడు పోతనామాత్యుల వారు. ఆయన కవితా శిల్పానికి దాసోహం. ఇప్పుడు మనం నవమస్కంధంలో ప్రవేశిస్తాం. జై శ్రీరామ్.